హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి సొరకాయ పచ్చడి పెట్టాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎవరైనా సరే పెట్టుకోవాలి అనుకుంటే ఇలా పెట్టేసేయండి. దీనికి పెద్ద కొలతలు అవసరం లేదు. అలా అని నిలవ ఉండదేమో అని డౌట్ పడమాకండి. నిలవ అంటే మీకు మరీ నెలల నెలలు ఉండదు, కానీ టెంపరీగా పెట్టుకోవచ్చు. ఒక వారం రోజులు, వారం 10 రోజులు అయితే బయట పెట్టినా ఏం కాదు. తర్వాత ఇంకా ఎక్కువ రోజులు ఉండాలంటే ఒక నెల, నెల 15 రోజులు అలా ఉండాలి అంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం చాలా లేతకాయ పెడుతున్నాం. లేతకాయ ఈ రోజుల్లో అసలు పెట్టరు మామూలుగా నిలవ పచ్చడి అంటే. ఇది ఏంటంటే ఇప్పుడు కాయలు కాస్తున్నాయి బాగా చక్కగా చెట్టుకి. ఫ్రెష్గా కాయ ఒకటి కోసుకొచ్చి పెట్టేస్తున్నాను. అది మన ఇంటి పక్కనే కాస్తుంటే వాళ్ళు కట్ చేసి ఇచ్చారు. కట్ చేసి ఇస్తే దాన్ని పచ్చడి పెట్టడానికి, కేవలం పచ్చడి బాగుంటుంది అని చెప్తే కట్ చేసి ఇచ్చారు. ఇది ఎలా ఉంటుందో పెట్టి చూడు నువ్వు, తర్వాత మాకు కూడా తలా కొంచెం ఇస్తే మేము కూడా టేస్ట్ చేస్తామని చెప్పేసి నేనైతే పెడుతున్నాను. కాయ వచ్చేసి మాత్రం ఒక కేజీన్నర కన్నా కూడా ఎక్కువే ఉంది కాయ వెయిట్. దీన్ని కట్ చేసాను. కట్ చేసేటప్పుడు దీనికి పైన ఉన్న చెక్కు తీయట్లేదు, ఎందుకంటే కాయ చాలా లేతగా ఉంది కాబట్టి చెక్కు తీయట్లా. అదే కనుక కాయ ముదిరింది అనుకోండి చెక్కు తీయాలి కంపల్సరీ. ఇప్పుడు నేను దీన్ని చెక్కు తీయట్లా, అలానే లోపల ఉన్న గింజలు కూడా తీయట్లా. గింజలు కూడా ఏం ముదరలు, అసలు చాలా లేతగా ఉన్నాయి. ఇంకా ఒట్టి కండను ఎందుకులే తీసి ఊరికి బయట పడేయటం అని చెప్పేసి మొత్తం ఇందులో వేస్ట్ అంటూ ఏం తీసేయట్లే, ఒక తొడి ఒక్కటే తీసేసాను. తీసేసి కట్ చేస్తున్నా. మొత్తం కట్ చేయటం అయిపోయిన తర్వాత ముక్కలు వచ్చేసి, ముక్కలు ఏమైనా మీరు కొలుసుకోవాలంటే మాత్రం ఈ దగ్గర దగ్గర ఒక 3 దోవలు ఉన్నాయి. అంటే సోలతో కొలుసుకునే వాళ్ళకైతే లెక్క తెలిసిద్ది. సోల కాకుండా మామూలుగా ఇప్పుడు కేజీలతో కొలుసుకునే వాళ్ళైతే వెయిట్ అంటే సొరకాయ బరువు తక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ పరంగా చూస్తే కేజీన్నర కన్నా కూడా కొంచెం ఉంది. అదే ముక్కలు కొలిస్తే మాత్రం ఒక 3 దోవలు అంటే 6 సోళ్ళ ముక్కలు ఉంటాయి. ముక్కలన్నీ కట్ చేయటం అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇంకా అలానే బాండీ పెట్టాను. బాండీ పెట్టిన తర్వాత దీంట్లో ఎంతలే కొంచెం ఆయిల్, అంటే ఒక గరిటన్నర వేసాను. గరిటన్నర అంటే అది ఒక 50 గ్రాములు ఉంటుంది, అంతకంటే ఉండదు ఆయిల్. వేసి జాగ్రత్తగా కలుపుతున్నాను, ఎందుకంటే ఇది బాండీకి నిండా వచ్చినాయి ముక్కలు. నిండా రాకుండా కనుక ఏదైనా కొంచెం లోపలికి ఉన్నట్టయితే మనం ఎగరేస్తే బాగుండేది, లేదంటే కొంచెం పెద్ద గిన్నె పెట్టుకున్నా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎగరేస్తే బాగుంటుంది స్టార్టింగ్ లో కలిపేదానికన్నా కూడా. నిండా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలిపితే ఓకే, ముక్కలన్నీ కూడా కొంచెం లోపలికి పోయినాయి, వాటర్ బాగా ఊరినిగి. ఇప్పటిదాకా ఆయిల్ తప్పితే ఏం వేయలేదు, ఆయిల్ ఒక్కటే వేసాను. ఆయిల్ కూడా కొంచెం వేసాను, ఎందుకంటే ముక్క అడుగంటకుండా స్టార్టింగ్ లో అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు కలపం కలపంగా దాంట్లోంచి వాటర్ బాగా వచ్చినాయి. వాటర్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేయాలి, ఇప్పుడు దాకా ఉప్పు వేయలేదు, ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే ముక్క ఇంకొంచెం మెత్తబడే అవకాశం ఉంటుంది. ఇంకొంచెం మెత్తబడి దాంట్లో ఉన్న వాటర్ ఇంకొంచెం బయటకు వస్తుంది అనమాట. బయటకు వస్తే మనకి ముక్క అన్నది కొంచెం త్వరగా ఉడికిద్ది, బాగుంటుంది. ఏదైనా ఉప్పుతో వాటర్ బయటకు వస్తే ముక్క అన్నది బాగా ఉడికినట్టు అనిపిస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు దీనికి నేను ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వచ్చేసి ఎంత వేస్తున్నానంటే మామూలుగా ముక్కలు వచ్చేసి కేజీన్నర, అంటే కేజీన్నర వెయిట్. కొలుసుకునే వాళ్ళు సోలతోటి అయితేనేమో 6 సోళ్ళు కదా. ఇది ఆ గరిటె వచ్చేసి 100 గ్రాములు ఉంటుంది ఖచ్చితంగా ఉప్పు. 100 గ్రాములు ఉప్పుకి ఆ గరిటె ఉంది కాబట్టి నేను 150 గ్రాముల దాకా వేస్తున్నాను. అంటే మీరు మామూలుగా దేనితోటైనా కొలుసుకోండి, ఏదైనా సరే మీరు ఇంట్లో ఉంటుంది కదా, ఒక 100 గ్రాములు పట్టేది ఏదన్నా ఉంటే గరిటె కావచ్చు, గిన్నె కావచ్చు, బౌల్ ఏదైనా పర్లేదు, దాంతో కొలుసుకోండి. ఇంత పెడితే పచ్చడి ఇలా ఇలా కొలుసుకోండి. ఇది ఖచ్చితంగా 150 గ్రాములు ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు సగమే వేస్తున్నాను ఇప్పుడు ముక్కల్లో, తర్వాత ఆ సగం వేసుకుందాము. ఎందుకంటే మరీ మొత్తం ఇప్పుడే పోయాల్సిన అవసరం లేదు, నేను సగమే పోస్తున్నాను. సగం పోసి సగం అయితే పక్కన పెట్టేస్తున్నాను. పక్కన పెట్టేసి ఇదంతా కూడా బాగా కలపాలి. కలిపి నేను మూత అయితే ఇంతవరకు ఎక్కడ ఏం పెట్టలేదు. మూత కూడా పెట్టకుండానే కలుపుతుంటే అవే వాటర్ వస్తా ఉన్నాయి. వాటర్ వచ్చి ముక్క కూడా బాగా ఉడుకుతుంది. అందులోంచి వాటర్ వచ్చిన వాటర్ అన్ని కూడా మళ్ళీ ఆవిరైపోయి ముక్క బాగా ఉడికేదాకా స్టవ్ మీదనే ఉంచాను. అంటే ఇందులోంచి వాటర్ మళ్ళీ అన్ని ఆవిరైపోవాలి. అంతసేపు స్టవ్ మీదనే ఉంచి ఇప్పుడు దీంట్లో చింతపండు వేద్దాం. అంటే మనకి అది నాకు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం కన్నా కూడా ఎక్కువే పట్టింది, అంత టైం పట్టింది. ఇప్పుడు చింతపండు వచ్చేసి దీంట్లోకి నేను 100 గ్రాములు చింతపండు వేస్తున్నాను. 100 గ్రాములు చింతపండు వేస్తున్నా. ఇందులో ఉన్న ఈకలు ఉన్నాయి కదా, అవన్నీ తీసేస్తున్నా. తీసేసి మళ్ళీ వాటర్లో అలా కడగండి చింతపండు. పచ్చళ్ళలో పెట్టేటప్పుడు వాటర్లో కడగకూడదు. నాకు కడిగే అలవాటు ఉంటుంది ప్రతిదీ చింతపండు, కానీ ఇప్పుడైతే కడగట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఆ వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఉండి మళ్ళీ మనం ముక్కలు వేసినప్పుడు బూజు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఇలాంటప్పుడు మనం కడగకూడదు చింతపండుని. అలానే దాంట్లో ఏమన్నా ఉంటే ఈకలు అవన్నీ ఏరేయండి. ఏరేసి ఇంకా దాంట్లో చింతపండు కొంచెం మగ్గాలి. అందుకని చెప్పేసి కొంచెం ముందే పెడుతున్నాను నేను చింతపండు. అది కొంచెం మెత్తబడాలి కాబట్టి దాంట్లో ఉన్న వాటర్ కూడా కొంచెం దగ్గరకు వస్తున్నాయి, గమనించారు కదా. అందులో వాటర్ ఏమి ఉండవు, ఇక మనం ఆవిరైపోయిన దాకా ఉంచేస్తున్నాను. అలానే ముక్క ఉడికిందా లేదా అని చూస్తున్నాను. ముక్క అయితే ఉడికింది, బాగా మెత్తగా ఉడికింది ముక్క కూడా. ముక్క ఉడికింది కదా బాగా మెత్తగా. ఇప్పుడైతే ఇంతాక ఉప్పు వేసాము, ఆ మిగిలిన ఉప్పు కూడా ఇప్పుడు వేస్తున్నాను. ఇంతాక హాఫ్ వేసాను. ఏదైతే మనం కొలిసి పెట్టుకున్నామో ఒక 150 గ్రాములు ఉప్పు, ఆ మిగిలిన ఉప్పుని మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేసి మళ్ళీ బాగా కలిపి నేను స్టవ్ అయితే ఆపేసాను ఇక. ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ అన్ని కూడా మళ్ళీ ఆవిరి అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసి ఒకసారి కలుపుతున్నాను. కలిపి దీన్ని తీసి ఇప్పుడు మళ్ళీ పక్కన పెట్టేస్తున్నాను. పక్కన పెట్టి కొంచెం ఆరిన తర్వాత, చల్లారిన తర్వాతనే మళ్ళీ 150 గ్రాములు, అంటే ఇప్పుడు ఏదైతే గరిటెతోటి 1.5 వేసాను నేను ఉప్పు, అదే గరిటెతోటి మళ్ళీ 1.5 వేస్తున్నాను అనమాట. కారం కూడా సేమ్ రెండు ఈక్వల్ గానే వేసాను. ఉప్పు కారం రెండు ఎంత, ఇప్పుడు ఉప్పు ఎంత అయితే వేస్తున్నానో కారం కూడా అంతే వేసాను. చింతపండు మాత్రం ఒక 100 గ్రాములు వేసాను. కారం వచ్చేసి 150 గ్రాములు ఉంటుంది, ఉప్పు కూడా 150 గ్రాములు ఉంటుంది. అదే సంవత్సరం మొత్తం నిలువ ఉండాలి సొరకాయ పచ్చడి అంటే ఇప్పుడు పెట్టకూడదు అసలు. శివరాత్రి పండగ వెళ్ళాలి, కాయ కూడా బాగా ముదరాలి, అప్పుడు పెట్టుకోవాలి. దీనికి ఇప్పుడు నేను ఎల్లుల్లి ఒక గుప్పెడు తీసుకున్నాను. ఎల్లుల్లి గుప్పెడు నిండా ఎల్లుల్లి తీసుకొని జీలకర్ర వచ్చేసేమో చేత్తోటే ఒక 2 టేబుల్ స్పూన్లు అలా తీసుకున్నాను.
ఇది ముక్కలు వచ్చేసి మాత్రం దీంట్లో జార్లోకి నిండా వేస్తే తిరగదని కొంచెం తీసుకొని కొంచెం తిప్పిన తర్వాత మళ్ళీ దాన్ని 1కి 2 సార్లు కదిలిస్తూ ఉండాలి, లేదంటే అడుగున ఖర్చు పోతా ఉంటది. కొంచెం గట్టిగా ఉంది కదా ముక్క కూడా, మనకి ఏదో బాగా ఉడికింది అనుకుంటా కానీ ఎంత ఉడికినా కూడా సొరకాయ ముక్క ఎంత జారిపోతా ఉంది. దోసకాయ ముక్క ఒకటి సొరకాయ ముక్క ఒకటి జారిపోతా ఉంటాయి, మెదగట్లేదు. అదే గ్రైండర్లో కనుక వేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అయింది. నేను తర్వాత వేసిన తర్వాత అనిపించింది గ్రైండర్లో వేసుకోవాల్సింది అనవసరంగా మిక్సీ జార్లో వేసానే అని, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకుందని. ఇక్కడ వచ్చేసి పచ్చడి మాత్రం ఇలా నాకు చిన్న గిన్నె నిండా వచ్చింది. పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగా అనిపించింది. ఇది మనం నిలవ పచ్చడి కాదు, అదే నిలవ పచ్చడి కాదు, సంవత్సరం మొత్తం నిలవ ఉండాలంటే మాత్రం అది ఏరియా ఉంది, దాని ప్రాసెస్ అంతా కూడా కాయ ముదరాలి, లోపల గింజలు ఉంచొద్దు, అలానే పైన తొక్క కూడా ఉంచొద్దు, తీసేయాలి. అంటే ఇంకా కారం ఎక్కువ పోసుకోవాలి, చింతపండు ఎక్కువ వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ వేసుకోవాలి, దాని అంతా కూడా ఏరియా ఉంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఆయిల్ కూడా పెద్దగా ఏం పోయట్లేదు, శనగ నూనె కాబట్టి, అంటే నేను పల్లీల ఆయిల్ వేయించుకొచ్చుకున్నాను. అది కొంచెం ఏంటంటే పొంగు వచ్చినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే పల్లీల ఆయిల్ అంటేనే కొంచెం పొంగు వస్తుంది. మనం ఆయిల్ కాకతలకి ఏదైనా అందులో పోపు దినుసులు అన్నీ వేసామనుకోండి కొంచెం పొంగు వస్తూ ఉంటుంది. మంచి ఆయిల్ కదా, ఏదైనా అలానే ఉంటుంది. అదే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఇలా రాదు. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చి, పచ్చిపప్పు, మినపప్పు, అలానే కొంచెం జీలకర్ర ఎంత వేసాను కాబట్టి కొంచెం వేసాను. వేసి స్టవ్ ఆపిన తర్వాతనే చట్నీ అందులో వేస్తున్నాను. వేసి మళ్ళీ స్టవ్ వెలిగించుకుందాం, ఎందుకంటే అలానే ఉంచితే ఎండుమిర్చి బ్లాక్ అయిపోతాయి, అలానే లోపల వేసిన గింజలన్నీ కూడా, అంటే మనం పోపు దినుసులు అన్నీ వేసాం కదా, అవన్నీ కూడా బ్లాక్ అయిపోతాయి, తినాది కాదు, స్మెల్ కూడా మారిపోయింది. అందుకని స్టవ్ ఆపేసుకొని చట్నీ మొత్తం దాంట్లో వేసుకొని ఒకసారి కలిపి ఆ తర్వాత మళ్ళీ మీరు ఆన్ చేసుకోవచ్చు. స్టవ్ని ఆన్ చేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఆయిల్లో తిప్పండి బాగా. నేనైతే అలానే తిప్పాను. తిప్పాలి, ఎందుకంటే కొంచెం స్మెల్ మారాలి, స్మెల్ మారిద్ది మనం ఆయిల్లో వేసి తిప్పిన తర్వాత. నేనైతే ఇక్కడ ఆయిల్ పావు కిలో వేయబోసా, పావు కిలో సరిపోలేదు దానికి. వాస్తవంగా అయితే దీంట్లోకి హాఫ్ కేజీ అన్న పొయ్యాలి, హాఫ్ కేజీ అన్న పోస్తేనే దానికి పచ్చడి సరిపోయిద్ది. అది నేను ఎందుకులే అదేమి నిల్వ పచ్చడి ఏం కాదు కదా, టెంపరీ అని చెప్పేసి నేను తక్కువ పోసాను. ఇంత పచ్చడి ఒకేసారి తాలింపు పెట్టుకోకూడదు, కొంచెం కొంచెం పెట్టుకోవాలి. కొంచెం కొంచెం పెట్టుకొని ఎప్పటికప్పుడే 2 రోజులకు 3 రోజులకు సరిపడా అట్లా తాలింపు పెట్టుకుంటే బాగుంటది. ఇది ఎందుకు పెట్టానంటే నేను మొత్తం కలిపి ఒకేసారి తాలింపు ఎందుకు పెట్టానంటే ఇదంతా కూడా తలా కొంచెం ఇవ్వాలి, అందుకని ఆ ఉద్దేశంతో నేను ఒకేసారి తాలింపు పెట్టేసి తలా కొంచెం ఇచ్చేసా. పైగా నేను ఈ వీడియో అప్లోడ్ చేసి ఈ వీడియో పబ్లిక్లోకి వచ్చే టయానికి ఆ పచ్చడి కూడా మొత్తం అయిపోయిద్ది, ఏమి ఉండదు. ఎందుకంటే ఆ టేస్ట్ అంత బాగుంది. ఎవరైనా సరే నచ్చితే ఇలా ట్రై చేసుకోండి. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.